సొంత గడ్డపై పట్టుమని 10 ఓవర్లు కూడా మన బ్యాటర్లు నిలవలేకపోతున్నారు. అలాంటిది విదేశీ గడ్డపై వెళ్లి మరీ డబుల్ సెంచరీ చేయడమే కాదు, ఓడిపోతే మ్యాచ్ని కాపాడాడు విండీస్ ఆల్రౌండర్. క్రైస్ట్ చర్చ్ వేదికగా జరిగిన న్యూజిలాండ్ వెస్టిండీస్ మొదటి టెస్టులో జస్టిన్ గ్రీవ్స్ ఆడిన ఆట తీరుకు క్రికెట్ లోకం ప్రశంసలు కురిపిస్తోంది. 2 రోజుల పాటు క్రీజులో నిల్చుని ఓడిపోయే మ్యాచ్ను డ్రా చేసి వెస్టిండీస్ మునుపటి ఆట తీరును గుర్తు చేశాడు. టెస్ట్ క్రికెట్ ప్రాభవం కోల్పోతున్న ఈ సమయంలో న్యూజిలాండ్ వెస్టిండీస్ మొదటి టెస్ట్ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షించింది. నాలుగో రోజుకే విండీస్ కుప్పకూలుతుందని అందరూ అనుకున్న షై హోప్ అద్భుత ప్రదర్శనతో ఆ రోజు గట్టెక్కింది. ఇక ఆఖరి రోజు 4 వికెట్లు కావాల్సి ఉండడం, హోప్ కూడా అవుట్ అవ్వడంతో వెస్టిండీస్ ఖేల్ ఖతం అని అనుకున్నారు. అదే సమయంలో విండీస్ ఆల్రౌండర్ జస్టిన్ గ్రీవ్స్ ఒంటరి పోరాటం చేయడమే కాకుండా డబుల్ సెంచరీ చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఒకానొక దశలో వెస్టిండీస్ న్యూజిలాండ్ ఇచ్చిన టార్గెట్ను చేజ్ చేస్తుందా అన్న ప్రశ్నలు కూడా వచ్చాయి. కానీ విండీస్ టెయిలెండర్స్ రిస్క్ తీసుకోకుండా డ్రా దిశగానే ముందుకెళ్లి సక్సెస్ అయ్యారు. ఇక మ్యాచ్ విషయానికి వస్తే 212 పరుగుల ఓవర్ నైట్ స్కోర్తో ఐదో రోజు ఆట ప్రారంభించిన మరో 46 పరుగులు చేసి ఐదో వికెట్ను కోల్పోయింది. 140 పరుగులు చేసిన షై హోప్ జాకబ్ డప్పీ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. జస్టిన్ గ్రీవ్స్, షై హోప్ కలిసి ఐదో వికెట్కు 196 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఆ వెంటనే వికెట్ కీపర్ టెవిన్ ఇమ్లాచ్ కూడా అవుట్ అయ్యాడు. దాంతో 277కే విండీస్ 6 వికెట్లు కోల్పోయింది. ఆఖరి 4 వికెట్లు కూడా తీసేసి టెస్టు విజయం సాధించాలని కివీస్ అనుకుంది. జస్టిన్ గ్రీవ్స్, కీమార్ రోచ్ ఇద్దరూ కలిసి 180 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పి విండీస్ను ఓటమి నుంచి తప్పించారు. ఈ ఇద్దరు ఏకంగా 409 బంతులు ఆడాడు. గ్రీవ్స్ 388 బంతుల్లో 202, రోచ్ 233 బంతుల్లో 58 పరుగులతో నాటౌట్గా నిలిచారు. ఆఖరి రోజు ఆట ముగిసే సమయానికి విండీస్ 457 పరుగులు చేయడంతో మ్యాచ్ డ్రా అయింది. ఈ టెస్ట్లో తొలుత బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ జట్టు 231 పరుగులకు ఆల్అవుట్ కాగా విండీస్ జట్టు 167 పరుగులకు కుప్పకూలింది. రెండో ఇన్నింగ్స్లో లాథమ్ 145, రచిన్ రవీంద్ర 176 పరుగులు చేయడంతో న్యూజిలాండ్ 466/8 వద్ద ఇన్నింగ్స్ డిక్లేర్ చేసి వెస్టిండీస్కు 530 పరుగుల లక్ష్యాన్ని ఉంచింది. షై హోప్ 140, గ్రీవ్స్ 202 పరుగులు చేయడంతో విండీస్ 457 పరుగులతో ఆఖరి రోజును ముగించింది. డబుల్ సెంచరీతో పాటు 2 వికెట్లు తీసిన జస్టిన్ గ్రీవ్స్ కు player of the match award దక్కింది.